దేవుని సేవకులు పాల్ ప్రసాద్ అన్న ఆయన సాక్ష్యమును మన మధ్యలో పంచుకుంటారు. జాగ్రత్తగా మనము విందాము.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. ఈరోజు ఈ విధముగా ఈ యొక్క గ్రామంలో సువార్త ప్రకటించడానికి, అదే విధముగా ఈ యొక్క ప్రత్యేకమైన కూడిక కలిగి ఉండటానికి దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఈరోజు కొరకు దాదాపుగా నేను 10 సంవత్సరములు వేచి ఉన్నాను అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు అని చెప్పవచ్చు. అతిశయోక్తి కూడా లేదు అని చెప్పవచ్చు. పరిశుద్ధ గ్రంథము నుండి 115వ కీర్తన మొదటి వచనము. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక. ప్రార్థన. మా సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన ఘనమైన దివ్యమైన నామమునకు లెక్కలేని స్తుతులు వందనములు తెలియచేస్తున్నాం ప్రభువా. మీ యొక్క దాసునైన నేను మీ ప్రజల ముందర మీ పక్షమున నిలబడి ఉండగా ప్రభువా, నన్ను మరుగుపరిచి మీరే ఈ యొక్క బిడ్డలతో మాట్లాడండి. ముఖ్యంగా నా యొక్క సాక్ష్యమును బిడ్డలకు అందించుచుండగా మీరే ఈ యొక్క బిడ్డలతో ప్రత్యేకంగా మాట్లాడమని అడుగుచున్నాను. మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త మహిమ ఘనత మీకే చెల్లునుగాక. ప్రతి విషయంలో మీరు తోడు నీడగుండి మీ నామానికి మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకోమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామమున అడిగి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. గతించిన 6 నెలల క్రితము కానూరులో ఉన్నటువంటి సీయోను ప్రార్థనా మందిరము నాకు పరిచయము అయింది. మరి ఇక్కడ ఉన్నటువంటి దేవుని యొక్క సేవకులు యెహోషువ అన్నగారు మరి నన్ను తీసుకుని వెళ్ళి బెనర్జీ అన్నకు పరిచయం చేయటం జరిగింది. అప్పటి నుండి ఈ యొక్క సీయోను ప్రార్థనా మందిరము, అదే విధముగా అందులో ఉన్నటువంటి దేవుని యొక్క సేవకులు, అదేవిధంగా బ్రదర్సు సిస్టర్సు వారి యొక్క ప్రార్థన సహకారమును ప్రేమను కనపరుస్తూ వస్తూ ఉన్నారు. ఈ యొక్క సహవాసంలో నేను ఎన్నో విషయాలు నేర్చుకుని ఉన్నాను. ఈ యొక్క సహవాసంలో కొన్ని కొత్త విషయాలు కూడా నేను సువార్తలో నేర్చుకోవటం జరిగింది. అందును బట్టి దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అనుకోని రీతిగా నాకు మార్చి నెలలో కంటి ఆపరేషన్ జరిగింది. 17 సంవత్సరాల క్రితము కంటి మీదకు కండ పెరుగుతూ వస్తూ ఉన్నది. 17 సంవత్సరాల క్రితం నాకు తెలుసు, కానీ అదే పోయిద్దిలే అని నేను నెగ్లెక్ట్ చేశాను. కానీ దాని గురించి ఒక దైవజనులు దేవుని యొక్క సేవకులు చక్రవర్తి అన్న తెలియచేసినప్పుడు దాని గురించి చదివి చాలా ఆశ్చర్యం చెందాను. అది కనుక కంటి చూపు మీదకి వచ్చినట్లయితే కనుచూపు కూడా పోయిద్దని విని దాని గురించి అంతా చదివి మరి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వారు వెంటనే ఆపరేషన్ చేయాలని చెప్పారు. డాక్టర్ గారు అయితే స్టన్ అయిపోయారు. ఏమిటంటే, ఇదేంటి ఇది ఎక్కడ దాకా వచ్చి ఆగిపోయింది అంటారు డాక్టర్ గారు. అది దేవుని యొక్క మహా అద్భుతము. ఆ యొక్క సమయంలో సీయోను ప్రార్థనా మందిరము, అదేవిధంగా బెనర్జీ అన్న గారు, దేవుని యొక్క సేవకులు నాకు చాలా సహకారాన్ని అందించారు. ప్రార్థనా సపోర్ట్, అదేవిధంగా ఫైనాన్షియల్ సపోర్ట్ అన్నిటిని కూడా అందించడం జరిగింది. మరి అనుక్షణం కూడా వారు నా గురించి ప్రార్థన చేస్తూ నా యొక్క యోగక్షేమాలు ఫోన్ ద్వారా తెలుసుకుంటూ ఇంటికొచ్చి పరామర్శిస్తూ ఈ విధంగా చేయటం జరిగింది. అందును బట్టి దేవునికి మహిమ. నేను సామాన్యమైనటువంటి మధ్యతరగతి కుటుంబంలో పుట్టినవాడను. నాకు 13 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత మా కుటుంబంలో వచ్చిన ఆర్థికమైన ఇబ్బందులను బట్టి నేను చదువు మానేసి గేదెల దగ్గర పనిచేయటం జరిగింది. అప్పుడు అందరూ నన్ను జీతగాడని, గుడ్డకాడ బుడ్డాడని, చిన్న పాలేరని పిలుస్తూ ఉండేవారు. ఇక నా జీవితం ఇంతే కాబోలు అని నేనెంతో బాధపడుతూ ఉండేవాడిని. దానికి అర్థం కూడా నాకు తెలిసేది కాదు. కాకపోతే నా జీవితం ఇంతే కాబోలు అని అనుకునేవాడిని. ఒకసారి మా అన్నయ్య గారు వచ్చి, అమ్మ ఎందుకు తమ్ముడిని గేదెల దగ్గర పెట్టారు, కనీసం మిషన్ అన్నా నేర్పిద్దాం అనేటప్పటికి ఆ విషయం నాకు తెలిసింది. ఓహో, నేను మిషన్ నేర్చుకుంటాను కాబోలు అనుకున్నాను నా 13వ ఏట. ఆ తర్వాత ఒకసారి నేను ఎవరి దగ్గర అయితే గేదెల దగ్గర పనిచేస్తున్నానో వారికి రేషన్ తీసుకురావటానికి రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన నా విధానం చూసి, గొడ్డకాడు బుడ్డోడికి నిక్కరు ఉంటుంది, బన్నీ ఉంటుంది, తర్వాత టవల్ ఉంటుంది. ఈ విధానం చూసి ఏలుముద్ర వేస్తావా అన్నాడు. లేదు, సంతకం పెడతాను అన్నాడు. అవునా, సంతకం పెడతావా అన్నాడు. అవును అని చెప్పాను. పెట్టు అన్నాడు. సంతకం పెడితే, ఇదేంటి నీ సంతకం కలెక్టర్ సంతకం లాగుంది, ఇంగ్లీష్లో పెట్టాను నేను, మీ దగ్గర కలెక్టర్ సంతకం లాగా ఉంది, ఎందుకు మీ పేరెంట్స్ నిన్ను గేదెల దగ్గర పెట్టారు, ఒకసారి మీ పేరెంట్స్ని పిలువు అని చెప్పినప్పుడు పిలిపించడం జరిగింది. అప్పుడు ఆయన మాట్లాడారు, లేదు లేదండి, ఈ సంవత్సరమే కొంచెం ఇబ్బందులను బట్టి గేదెల దగ్గర పెట్టడం జరిగింది, వచ్చే సంవత్సరం మా అబ్బాయి చదువుకుంటాడు అని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. ఖచ్చితంగా ఏరువాక నుండి ఏరువాక వరకు ఒక్క సంవత్సరం నేను గేదెల దగ్గర పనిచేసిన తర్వాత మరలా చదువుకోవటానికి దేవుడు కృప చూపించాడు. నేను చదువుతున్నటువంటి సమయంలో మా తల్లి నా గురించి ఏం చెబుతూ ఉండేదంటే అందరికీ, నేను చిన్నవాడిని, మా అన్నయ్య నాకంటే 7 years పెద్దవాడు. ఆయన గురించి ఆయన కడుపులో ఉన్నప్పుడే ఆయన్ని సువార్త పరిచర్యకు సమర్పించుకున్నారంట. నా గురించి అయితే అందరితో ఏం చెప్పేదంటే, నా చిన్న కొడుకు ఉద్యోగస్తుడు. అప్పటికి నేను 10th చదువుతున్నాను, 10th క్లాసే. నా చిన్న కొడుకు ఉద్యోగం చేస్తాడు, కానీ నా పెద్ద కొడుకు సేవ చేస్తాడు అని అందరికి చెబుతూ ఉండేది. కానీ దేవుడు ఒకసారి మా తల్లిగారితో మాట్లాడాడు, నీ చిన్న కుమారుని ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగినప్పుడు, అప్పుడు అందరితో ఉద్యోగస్తుడు, నా చిన్న కొడుకు ఉద్యోగస్తుడు, నా చిన్న కొడుకు ఉద్యోగస్తుడు అని చెప్పే మా అమ్మగారు, అయ్యా నాకేం తెలుసు అయ్యా, నేను ఓటుదాన్ని అని చెప్పడం జరిగింది. ఆ రోజే ప్రభువు నన్ను సేవకి మా తల్లిగారి ద్వారా పిలవటం జరిగింది. ఆ తర్వాత నాకు వయసు వచ్చిన తర్వాత దేవుని యొక్క వాక్యాలు విని, దేవుని యొక్క వాక్యం ద్వారా పట్టబడి, రక్షింపబడి, మరి సువార్త పరిచర్య పిలుపు కలిగి దేవుని యొక్క సువార్త పరిచర్య చేయటం జరుగుతుంది. నా యొక్క సువార్త పరిచర్యలో మరి గేదెల దగ్గర పనిచేసిన నేను మరలా చదువుకోవటానికి దేవుడు కృప చూపించాడు. బిఏ లిటరేచర్ చదివాను, మాస్టర్ డిగ్రీ చేశాను, బైబిల్లో పిహెచ్డి చేశాను, కెనేడియన్స్కి 3 సంవత్సరాలు తర్జుమా చేయడం జరిగింది. ఇవన్నీ దేవుడు చాలా ఉన్నతమైన స్థితిలోకి తీసుకుని వెళ్ళాడు పరిచర్యలో. ఆ తర్వాత దేవుడు నేను అడిగాను, ప్రభువా, ఎక్కడో గేదెలు మేపుకునే నన్ను హైదరాబాద్ తీసుకుని వెళ్ళి ఎంత ఘనముగా సువార్తలో వాడుకుంటున్నావు. నేను శుభవార్త టీవీలో కూడా మరి దేవుని యొక్క పరిచర్య ప్రకటించడం జరిగింది. నేను ఏదో ఒకటి మీ ప్రజల కొరకు చేయాలి ప్రభువా, నన్ను గేదెల దగ్గర నుండి తీసుకొచ్చారు, పాకలో నుండి తీసుకొచ్చారు, గేదెల సావిడి దగ్గర నుండి తీసుకొచ్చారు, పేడ తీసే నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు ప్రభువా, I want to do something అన్నప్పుడు దేవుడు నా హృదయంలో ఒక విషయాన్ని తళుక్కును మెరిపించాడు. అదేంటంటే, శ్రమలు వచ్చినప్పుడు ఎక్కువగా దేవునికి దూరం అయిపోతూ ఉంటారు క్రైస్తవులు. వారికి నువ్వు ఎందుకు మేలు చేయకూడదు అన్నప్పుడు దాని గురించి, అఫ్లిక్షన్స్ గురించి, శ్రమల గురించి నేను ఒక చిన్న పుస్తకం, 120 పేజీల యొక్క పుస్తకం, 2 సంవత్సరాలు ప్రతి పేజీ కూడా కన్నీటితో రాయటం జరిగింది. అది కొన్ని వేల మందిని బలపరిచింది. వాళ్ళు నాకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంటే నేను ఆశ్చర్యపోయేవాడిని. ఆ యొక్క బుక్కు ఎక్కడెక్కడికి వెళ్తుందో, ఎవరెవరి హృదయాలు ఏం చేస్తుందో నేను ముందే గమనించి దానికి ఫస్ట్ పేజీలో రాసేసాను. ఏ యోగ్యత లేని నాకు ఈ పుస్తకాన్ని రాసినటువంటి భాగ్యాన్ని అనుగ్రహించినటువంటి దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక అని నేను ముందుగానే ఆ యొక్క బుక్ ఫ్రంట్ పేజీలో రాయటం జరిగింది. ఆ యొక్క బుక్ ద్వారా చాలామంది అంటే చాలామంది కూడా మరి దేవునిలో బలపడ్డారు, రక్షింపబడ్డారని చెప్పలేను కానీ, ఎందుకంటే రక్షణ గురించి కాదు నేను రాసింది, శ్రమల్లో ఉన్న వారిని బలపరచడానికి నేను రాయటం జరిగింది. ఆ తర్వాత బుక్ రాస్తున్న సమయంలో దేవుడు నాతో మాట్లాడాడు. ఒకటేంటంటే, దేవుడు నా దగ్గరకు వచ్చి ఒక తెల్లని వస్త్రం తీసుకురామంటం జరిగింది. ఆ తెల్లని వస్త్రం తీసుకుని వెళ్ళి ప్రభువుకి ఇచ్చినప్పుడు ఆయన నా మెడలో ఇలా వేశారు. మీకు గుర్తు ఏంటంటే, పార్టీలో చేర్చుకునే వాళ్ళకి ఎలాగూ కండవ కప్పుతారో ప్రభు నాకు అలాగే కప్పాడు. ఎప్పుడైతే నేను తీసుకెళ్ళిందేమో మామూలు కాటన్ టవల్ తీసుకుని వెళ్ళాను. ఎప్పుడైతే ప్రభు నా యొక్క మెడలో ఇలాగ వేసారో రెండు చేతులతో, ఎక్కువ నుండి కింద వరకు వైట్గా, వైట్ క్లాత్ అనమాట, దగదగ మెరిసిపోతుంది. అది గోల్డ్ విత్ మిల్క్ వైట్, దగదగ మెరిసిపోతుంది. దాన్ని చూస్తూ ఆశ్చర్యపోయాను. అప్పుడు వెంటనే ప్రభు నాతో అనడం జరిగింది, నువ్వు సిలువ వేయబడాలి అన్నాడు. ఇట్లా చూసుకుంటూనే నేను వెంటనే ఆయన ముఖం అలా చూసి మొట్టమొదటిగా నా పిల్లల గురించి నాకు ఆలోచన వచ్చింది. నేను సిలువ వేయబడితే, నేను చనిపోతే నా పిల్లలు ఏమైపోతారు అని అనుకున్నప్పుడు యెషయా గ్రంథం ద్వారా దేవుడు నాతో మాట్లాడటం జరిగింది, నీ పిల్లలను నేను రక్షించేదను. ఎప్పుడైతే ఆయన ఆ మాట నాతో మాట్లాడాడో నా పిల్లల మీద ఉన్నటువంటి ఆ యొక్క భారము, ఆ యొక్క వేదన, దుఃఖము అంతా తొలగిపోయింది. ఆ తర్వాత నేను చేసిన రెండో పని ఏంటంటే, నా అరచేతులు నొక్కుకున్నాను. ఇందులో ఈ చేతుల్లో మేకులు కొడతారు కాబోలు అనుకున్నాను. చాలా మెత్తగున్నాయి, ఇప్పుడు కొడతారు కాబోలు అనుకున్నాను. మూడోది నాకు గుర్తొచ్చింది ఏంటంటే, తెల్లని అంగీ ఉంది కదా అప్పుడు, ఈ యొక్క అంగీ అంతా కూడా, ఈ యొక్క షర్ట్ అంతా కూడా, ఈ యొక్క వస్త్రాలన్నీ కూడా ఎర్రగా రక్తంతో మయమైపోతాయి కాబోలు, ఎర్రగా అయిపోతాయి కాబోలు అనుకున్నాను.
ఇలా అనుకుంటుంటే ఈ మూడు అనుకున్న తర్వాత ప్రభు నాకు అన్నది ఏంటంటే, ఏంటి పరిచర్యకు పిలిచి సిలువ వేయబడాలి అన్నందుకు చింతిస్తున్నావా అన్నారు. లేదు ప్రభువా, నేను సిద్ధమే, సిలువ వేయబడతాను అని చెప్పాను. వెంటనే మెలకు వచ్చింది. ఆ తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ప్రభువా నేను మీతో కలలో కూడా ఎస్ అని చెప్పాను. ప్రభువా నేను మెలకుకుంటే నాకు తెలుసు, నా కమిట్మెంట్ ఏంటో నాకు తెలుసు, మీ గురించి నేను జీవించే విధానం ఏంటో నాకు తెలుసు, నేను ఎస్ అని చెప్పేవాడిని. కానీ నాకు నా యొక్క ఆత్మ లేకుంటే నా యొక్క కాన్షియస్ నా స్వాధీనంలో లేనప్పుడు ప్రభువా నేను మీతో ఎస్ అని చెప్పాను, అవును అని చెప్పాను అని నాకు చాలా సంతోషం చేసింది. ప్రభుతో నేను ఎస్ అని చెప్పాను. అది మా తల్లిగారికి నా లేత వయసులోనే ప్రభు తెలియజేశారు ఈ యొక్క విషయాలు. ఈ విధముగా మరొక విషయం ఏమిటంటే, నా పెళ్ళైన కొత్తలో మా తల్లి అంటూ ఉండేది, చిన్నోడా నేను చాలా పెద్ద పాము చూస్తున్నాను రా, నీ విషయమై ఏంటో నాకైతే తెలియట్లేదురా అని మా తల్లి అంటూ ఉండేది. ఈ పుస్తకం రాసేటప్పుడు అది నాకు గుర్తొచ్చి నేను ప్రభువుని అడిగా, ఏంటి ప్రభువా మా తల్లిగారు ఇలా అన్నారు కదా, ఇప్పుడైతే నేను చాలా వేదనలో ఉన్నాను, దుఃఖంలో ఉన్నాను, what it is actually, ఏంటి ప్రభువా అని దేవుణ్ణి నేను అడిగితే, మరి ప్రభు నాకు చూపించింది ఏంటంటే, పెద్ద అనకొండ ఇక్కడి నుంచి ఆ వ్యాన్ వరకు ఉంటుంది. డైరెక్ట్ డైరెక్ట్ చూపిస్తూ ఏంటంటే ఆ అనకొండని నేను రెండు చేతులతో ఇలా బిగించేశాను. దాని తల మాత్రమే పైకి కనిపిస్తుంది. దాని తల రెండు, దాని దవడ ఇలా తెరిచింది, దాని పళ్ళు మనిషి పళ్ళులాగా ఉన్నాయి, ఆ పళ్ళకి రంధ్రాలు ఉన్నాయి, ఆ రంధ్రాల్లో నుండి రక్తం నా మీద చిమ్ముతూ ఉన్నది. ఎవ్వరు లేరు చుట్టూ, ఎవరన్నా పిలుద్దామంటే కుదరట్లేదు, కన్నంలోకి వెళ్ళిపోతుంది. చిన్నప్పుడు మేము మాట్లాడుకున్నాం, అరే పాము కనుక కన్నంలోకి వెళ్ళిపోయిందంటే దాన్ని లాగటం చాలా కష్టం రా అని మాట్లాడుకునేవాళ్ళం. అది జ్ఞాపకం వచ్చింది నాకు. ఎవ్వరు లేరు, అయితే దాన్ని లాగేశాను, బయటికి లాగేశాను. అది నా నుండి తప్పించుకుంటానికే చూస్తుంది, కానీ పాము అయితే వాస్తవానికి నన్ను చుట్టేసి అది నన్ను చంపేసేయాలి. కానీ అది అనుకోండి, కానీ నన్ను అలా చేయట్లా. అది చేసేది ఏంటంటే నా నుండి తప్పించుకుంటమే తప్ప ఇంకా వేరే మార్గం ఎదగట్లేదు. ఆ చివరికి ఏం చేశానంటే ఆ పాముని ఇలా పట్టుకుని ఉన్నాను కదా, రెండు చేతులతో ఒక చెయ్యి వదిలేసి ఇలా ఆ యొక్క తలను ఇలా ఉంచేయటం జరిగింది. అది నా యొక్క చేతిలో చనిపోవటం జరిగింది. వాస్తవానికి ఈ రెండు కూడా 10 సంవత్సరాల నుండి నా యొక్క జీవితంలో జరుగుతూ వస్తూ ఉన్నటువంటి విషయాలు.
ఈ పుస్తకం రాసి ఎంతోమందికి నేను అందించినప్పుడు, ఇది నేను రాసి 12 ఇయర్స్ అవుతుంది. 2012వ సంవత్సరం రాశాను, ఇప్పుడు 2024వ సంవత్సరం, 12 సంవత్సరాలు అవుతుంది నేను పుస్తకం రాసి. ఖచ్చితంగా 10 సంవత్సరముల క్రితం నా భార్య, నా పిల్లలు నన్ను విడిచి వెళ్ళిపోవటం జరిగింది. చాలా బాధ వేసింది, చాలా దుఃఖం వేసింది. ఏదైనా తప్పు చేస్తే నేను ఫలానా తప్పు చేశాను కదా అందుకు వెళ్ళిపోయాను అని అనుకోవచ్చు. చాలా వేదన చెందాను. బైబిల్ చదివాను, లూకా సువార్త 14:26లో చదివాను. అక్కడ నీ తల్లినైనా నీ ఎవడైనాను నన్ను వెంబడించగోరిన యెడల వాడు తన తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెళ్ళనైనను తన భార్యనైనను పిల్లలనైనను చదివాను. భార్య ఉందా? ఉంది. ఎస్, అదే వాక్యం ఉంది, వాక్యం చదువుతుంది. మళ్ళీ చదివాను, పిల్లలు ఉన్నారా? Yes, children also there. Yes, నా తప్పును బట్టి నేను చేసినట్లయితే అది నేను సరిదిద్దుకోవాల్సిందే. అయితే వాళ్ళు వెళ్ళిపోయినందుకు నేను హాయిగా అట్లా వదిలేసి ఏం లేను. చాలా ఎక్కువగా నేను ప్రయత్నం చేశాను, కానీ అది ప్రభువుకు ఇష్టం కాలేదు. అయితే నా పిల్లల గురించి నాకు ఎంతో వేదన ఉంది. అరే, నేను చిన్నప్పుడు గేదెల దగ్గర పనిచేశాను, వీళ్ళు పనిచేయకూడదు అలా అని వెంటనే నా దగ్గర ఉన్న ఒక వ్యానును అమ్మేసి ఆ వ్యాను డబ్బులతో నేను ఆ స్కూల్ ప్రిన్సిపల్ గారితో మాట్లాడాను. ఆ ప్రిన్సిపల్ గారు, మరి ప్రిన్సిపల్ గారినే మదర్ అని పిలుస్తూ ఉండేవాళ్ళం, టీచర్స్నేమో సిస్టర్ అని పిలుస్తూ ఉండేవాళ్ళం. ఆ మదర్ దగ్గరికి వెళ్ళి, మదర్ లియోని ఆవిడ పేరు, మదర్ లియోనీతో చెప్పాను వాస్తవం అంతా. అమ్మ, ఇది పిల్లలు ఆమె బందరు వెళ్ళిపోయారు, బందర్లో ఉంటున్నారు, మరి వాళ్ళు చదువుకోవాలి, అది మాత్రం మీరు నాకు మేలు చేయాలమ్మా అని చెప్పి నా కారు అమ్మేసి నేను మీకు డబ్బులు కడతాను అని చెప్పడం జరిగింది. అయితే నేను కట్టానని వారితో చెప్పకండి, మీ దగ్గర నుంచి పిల్లల్ని చదివించండి అని చెప్పినప్పుడు మరలా బందరు వెళ్ళిపోయినటువంటి వాళ్ళని హైదరాబాద్ రప్పించి హైదరాబాద్లో ఒక ఇల్లు తీసుకుని అక్కడ వాళ్ళని పెట్టి మరి చదివించడం జరిగింది. అంత మాత్రమే కాకుండా దేవుడు ఇంకొక అద్భుతం చూపించింది ఏంటంటే, ఇది జరగక ముందే నాకు ఆస్ట్రేలియాలో ఒక దేవుని యొక్క సేవకుడు పరిచయము. ఆయన నన్ను మీటింగ్ పెట్టమంటే, పాస్టర్స్తో ఒక 50 మందితో మీటింగ్ పెట్టమంటే, 50 మంది కాదండి 100 మంది వచ్చేటట్టు ఉన్నారని చెప్పాను. సరే 100 మందితో పెడదామన్నాడు. 100 మంది కాదండి 200 మంది వచ్చేటట్టు ఉన్నాను. అయితే 200 మందితో పెడదామన్నారు. ఇలా 200 మెంబర్స్తో పాస్టర్స్తో నేను అక్కడ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. అప్పుడు ఆయన చాలా సంతోషించాడు. అది మొదలుకొని మరి ఆయన నా పిల్లలకు చదువు నిమిత్తము ఆర్థికంగా సహాయం చేస్తూ ఉండేవాడు. ఇది జరిగిన తర్వాత నేను ఆ దైవ సేవకుడికి ఉన్న వాస్తవం చెప్పాను. అయ్యా, ఇది మరి నా పిల్లలు అయితే ఫలానా దగ్గర ఉంటున్నారు, వారి అడ్రస్ ఇది, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇది, please direct this money to my children. ఇది నాకొద్దు, నాకు పంపించొద్దు, మీరు నా పిల్లలకు పంపించండి అని నేను అన్నప్పుడు దానికి ఆయన అంగీకరించాడు. మరి అంత మాత్రమే కాకుండా నాకు అక్కడ మా ప్రార్థనకు వచ్చేటువంటి వారు చాలా రిచ్ పీపుల్ ఉండేవాళ్ళు, కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉండేవాళ్ళు, ఇంకా ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వారు కూడా మా పిల్లలకు ఎడ్యుకేషన్ నిమిత్తం సపోర్ట్ చేయటం జరిగింది. కనుక పిల్లల నిమిత్తమైతే సపోర్ట్ ఆగలేదు, చక్కగా వాళ్ళు అన్నిటిని పొందుకుంటానే ఉన్నారు, చక్కగా జీవిస్తూ ఉన్నారు. అయితే మధ్యలో నేను చాలాసార్లు వెళ్ళాను. మీరు అనొచ్చు, మీరు ఇప్పుడు చెబుతున్నారా మీ భార్య పిల్లలు మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయారని, మేము అడిగినప్పుడల్లా హైదరాబాద్లో ఉన్నారు, చదువుకుంటున్నారని చెప్పారు కదా అని మీరు అనొచ్చు. నేను మీతో అదే చెప్పాను, కానీ అందులో నేను మీతో అబద్ధం ఆడలా, అబద్ధం ఈసమంతా కూడా ఆడలా. ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళు చదువుకుంటున్నారు, నేను మధ్య మధ్యలో వెళ్ళి వస్తున్నాను. కానీ దేవుడు నాకు ఇచ్చిన స్వేచ్ఛను బట్టి వాళ్ళు నన్ను విడిచి వెళ్ళిపోయారు అన్న విషయాన్ని చెప్పలేదు. ఇప్పుడు ప్రభువు ఆ యొక్క సమయాన్ని ఇచ్చాడు కనుక నేను మీ ముందు ఆ యొక్క విషయాన్ని తెలియచేయటం జరిగింది. కనుక ఈ విధంగా జరిగినప్పుడు మరి సైతాను నన్ను ఎంతగానో ద్వేషించాడు. సైతాను నన్ను ఎంతగానో పాపములో పడేయాలని చూశాడు, పాపంలోకి లాగాలని చూశాడు. అయితే దానికి నేను తలొగ్గలేదు. కానీ సువార్త పరిచర్యలో మాత్రం నేను సెటిల్ కాలేకపోయాను. నాకున్నటువంటి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్, అదేవిధంగా ఈ యొక్క సౌండ్ సిస్టము కొంతమందికి ఇచ్చేయటం జరిగింది. నా దగ్గర ఉన్న బుక్స్, చాలా బుక్స్ ఇచ్చేయటం జరిగింది. ఆ తర్వాత నేను ఢిల్లీకి పరిగెత్తాను, ఢిల్లీలో దేవుని పరిచర్య చేయాలని. అక్కడ నాకు అవ్వలేదు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, కర్ణాటక బోల్డన్ని సార్లు పరిగెత్తాను కర్ణాటకలో దేవుని పరిచర్య చేయాలని. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, బళ్ళారని, షిమోగని, అక్కడని, ఇక్కడని చాలా చోట్ల చాలాసార్లు వెళ్ళాను. కానీ అక్కడ కూడా కుదరలేదు. 10 సంవత్సరముల క్రితం నేను అమరావతి ప్రాంతం రావడం జరిగింది. అక్కడ మరి రాజశేఖర్ గారు వారి యొక్క కుటుంబం వెంకటపాలెంలో వారు నాకు పరిచయం అవ్వడం జరిగింది. వారు ఇప్పుడు కూడా మన మధ్యకు వచ్చారు. వారి దగ్గర కొంత పరిచర్య చేసిన తర్వాత నేను అక్కడ కూడా నిలవలేకపోయాను, మళ్ళీ హైదరాబాద్ తిరిగి వెళ్ళిపోయాను. నేనైతే సువార్త పరిచర్యలో సెటిల్ కాలేకపోతున్నా, ఏంటో నాకు అర్థం కాలేదు.
అయితే మరలా నేను అక్కడికి తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. మరలా అక్కడ నాకు ఉండబుద్ధి కాలేదు. మరలా 4 years back ఇక్కడికి వచ్చి స్థలం కొని ఈ ఊరిలో ఉండటం జరిగింది. ఈ 10 సంవత్సరాల్లో ఇన్ని సంవత్సరములు ఒక ఊరిలో ఒక ప్రాంతంలో నేను ఎప్పుడు లేను, ఈ మధ్యనే నేనున్నాను. కనుక సైతానుడు నన్ను పాపంలో పడేయాలని చూశాడు, కానీ దేవుని యొక్క వాక్యాలు నన్ను బలపరిచాయి. నేను రాసిన పుస్తకం కూడా నన్ను బలపరిచింది. ఈ విధముగా మరి దేవుడు నన్ను బలపరిచాడు, కానీ సువార్త పరిచర్యలో మాత్రం నేను నిలవలేకపోయాను. కానీ దేవుని కొరకు నేను గొప్ప పరిచర్య చేయాలని నా యొక్క హృదయంలో అయితే ఉన్నది. అంత మాత్రమే కాకుండా ఈ యొక్క ఇక్కడికి వచ్చి స్థలం కొన్న తర్వాత ఎవరు అడిగినా చెబుతూ ఉండేవాడిని, నేను ఇక్కడ స్థలం కొన్నాను, ఇల్లు కట్టుకుంటాను, చర్చి కూడా కడతామని చెబుతూ ఉండేవాడిని. ఎందుకో ప్రభు ఆ విషయం నాతో మాట్లాడాడు. అది గర్వం కనిపిస్తుందేమో నాకని నాకు అనిపించి ఆ యొక్క స్థలాన్ని నేను కలకత్తాలో ఉన్నటువంటి మిషనరీస్ ఆఫ్ చారిటీ అనేటువంటి సంస్థకు నేను డొనేట్ చేస్తూ ఉన్నాను ఆ యొక్క స్థలాన్ని. అది మదర్ తెరీసా గారు కుష్ఠరోగుల కొరకు, అనాథుల కొరకు, విధవరాండ్ల కొరకు ఆవిడ స్థాపించారు. ఈ యొక్క మిషనరీస్ ఆఫ్ చారిటీ కలకత్తాలో ఉన్నటువంటి వారితో నేను మాట్లాడతాను. వాళ్ళకి స్థలంగా కావాలా లేకుంటే డబ్బులుగా కావాలా, వారికి ఏ విధంగా కావాలంటే నేను ఆ విధంగా చేసి పెడతానికి సంసిద్ధంగా ఉన్నాను. ఆ స్థలం పైన నాకు ఈ రోజు నుండి లీగల్గా రైట్స్ ఉన్నా కానీ దానిలో నేను ఏ సమంతైనా కానీ ఒక రూపాయి కానీ తినటానికి కూడా నేను ఇష్టపడట్లా. పూర్తిగా నా యొక్క ఉద్దేశం ఏంటంటే, I want to do God's service with empty hands. నేను ఖాళీ చేతులతో రావాలి. నా దగ్గర ఏదో వెనకాల ఏదో ఉంది అని అనుకుంటాం కాదు, నా వెనకాల ఉంది అని అనుకుంటాం కాదు. అది ప్రభు నాకు నేర్పించాడు. కనుక నా యొక్క హృదయంలో ఈ యొక్క మాటను ప్రభు నాటాడు. కనుక అది కలకత్తాలో ఉన్నటువంటి మిషనరీస్ ఆఫ్ చారిటీ అనేటువంటి సంస్థకు నేను డొనేట్ చేస్తున్నాను. వారికి స్థలం రూపంగా కావాలంటే నేను రాసి ఇచ్చేస్తాను. లేదు అంత దూరం నుండి మేము వచ్చి ఇక్కడ ఏం చేసుకోగలం, అది మాకు ద్రవ్య రూపంగా కావాలంటే I'm willing to give. దానిలో నేను ఒక్క పైసా తినడానికి కూడా నేను అర్హుని కాను, నేను ఇష్టపడట్లేదు, నా యొక్క హృదయంలో నేను ఇష్టపడట్లేదు. చివరిగా లాస్ట్గా, I want to stand for the Lord at any cost, by any means. పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, ఎంత త్యాగం చేయవలసి వచ్చినా, ఎటువంటి వెల చెల్లించవలసి వచ్చినా ప్రభువు నుండి మాత్రము తొలగిపోవటానికి నేను ఇష్టపడట్లేదు.
ఇంకొకటి ఏంటంటే, ఒంటరి జీవితం అనేది మృత్యువు కౌగులి లాంటిది. నేను 10 సంవత్సరాల నుండి ఒంటరిగా ఉంటున్నాను. నా చుట్టూ ఇంకేముండదు, చీకటి తప్ప. దావీదు చీకటి నాకు బంధువర్గం ఆయన అన్నట్లుగా నా చుట్టూ చీకటి తప్ప ఇంకేముండదు. ఈ 10 years nothing is there, ఒట్టి డార్క్నెస్ ఉంటుంది. నా చుట్టూ చీకటే ఉంటుంది, ఇంకేముండదు. Nobody is there. మాట్లాడదామన్నా కానీ కుదరదు. ఒక్కొక్కసారి ఎవరైనా నాకు ఫోన్ చేసి మాట్లాడితే నా గొంతుకు చాలా పేలుగా వస్తుంది. ఎందుకు? అప్పటికే మాట్లాడి చాలాసేపు అవుతూ ఉంటుంది, చాలామందితో మాట్లాడి చాలాసేపు అవుతుంది. ఏంటి ఇలా మాట్లాడుతున్నారు? ఒక్కొక్కరు మేడం మేడం అంటూ ఉంటారు. అంత పేలుగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ మాట కూడా అంత ఇదైపోయింది. కానీ దేవుళ్ళు నేను ఒక తీర్మానం తీసుకున్నాను. Whatever God wants to do, దేవుడు నన్ను ఏం చేయాలని అనుకుంటున్నాడో నేను దాన్ని చేయటానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. దాని కొరకు ఎంత వెలైనా కానీ చెల్లించడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను. కనుక దీని కొరకు ప్రార్థన చేయండి. ఇంకొకటి ఏంటంటే, మీరు చాలా ఆశ్చర్యపోతారు. నా పిల్లలు, నా భార్య ఇప్పుడు నాకంటే చాలా గొప్ప స్థితిలో ఉన్నారు, మంచి స్థితిలో ఉన్నారు, మంచి ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళకి అన్ని హంగులు ఉన్నాయి. ఆ చదువుకోవడానికి ఆ టైంలో దేవుడు ఆ విధంగా కృప చూపించాడు. ఇప్పుడు అన్ని హంగులు ఉన్నాయి, everything is there. మీరేమి వాళ్ళ విషయమై ఎటువంటి వర్రీ కావద్దు, వాళ్ళు చక్కగా ఉన్నారు, they are so happy. అయితే ప్రభువు నాతో కూడా ఉన్నాడు. నేను కూడా ఈ యొక్క ఇది నాకు పరీక్ష అని అనుకున్నాను. 10 సంవత్సరాల నుండి దేవుడు నాకు పెట్టిన పరీక్ష. I want to win. ప్రభువు కొరకు నేను జయించాలి. నేను చాలాసార్లు ప్రార్థన చేస్తాను, ప్రభువా నీ పక్షాన నేను ఓడిపోతానేమో ప్రభువా. చాలాసార్లు నా ప్రార్థన అలా ఉంటుంది, నీ పక్షాన నేను ఓడిపోతానేమో ప్రభువా, నేనంత శక్తి గలవాడిని కాదు ప్రభువా, ఎందుకు ప్రభువా నన్ను ఇలా చేశారు అని దేవుణ్ణి అడుగుతాను. కానీ మరెందుకు ప్రభు ఇచ్చాడో నాకైతే తెలియదు. But it is God's will, I believe it. నేను అది నమ్ముతున్నాను. ప్రభు ఇంకా నన్ను దేవుని పరిచర్యలో నడిపించినట్లు ప్రార్థన చేయండి. దేవుడి యొక్క చిన్న మాటలు ఆయన దీవించును గాక. ఆమేన్. Thank you.